మీ పేరు ఏ ఊరు చోటుపర్తి చోటుపర్తి నడిగూడ మండల హనుమకొండ డిస్టిక్ పత్తి సాగం ఎన్ని ఎకరాలు వేసారు రెండు ఎకరాలు వేసారా ఓకే మీకు మీ పత్తి పైర్లో ఏ సమస్యలు ఉండేవి పచ్చదో పేను ఓకే ఇప్పుడు ఏం కొట్టారు మీరు దానికి ఏదో ఒకసారి బాడీలు చూపిస్తారా అకిరాని కొట్టారు ఇది ఎలా పని చేసింది మీకు ఎంటీ అనేది ఎంటీ బాట్లే అకిరాన్ అగ్రస్ అయిన వారి ఎన్ని ఎకరాలు ఇది ఆరు లీటర్ రెండు ఎకరాలు ఎకరానికి పావా ఇది కొట్టిన తర్వాత ఎలా ఉండేది మీ పత్తి పంట ఎర్రపేను మీ ఏరియాలో అంతా పోయినాయి కదా ఎర్రపేల వల్ల ఎందుకు పోలేదు అకిరాని కొట్టడం వల్ల బాగా రిజల్ట్ వచ్చింది ఎక్కడ తీసుకున్నారు దాన్ని పరకాలు ఎన్ని కింటాలు కాపు సెట్ అయింది ఇప్పటివరకు మీకు పది కింటాల వరకు అయిపోయింది పది కింటాల కాపు ఎన్నిసార్లు మందులు వాడారు మూడు సార్లు వాడు మూడు సార్లు అన్నింటిలో మీకు బాగా నచ్చిన మందు అకిరాన్ అకిరా మిరపతోటలో వాడారా మీరు మిరపతోటలో పోయిన సంవత్సరం వాడి పోయిన సంవత్సరం వాడారు ఓకే ఎన్నిసార్లు వాడారు సంవత్సరం నాలుగు సార్లు వాడు ఎందుకని ముడత ముడత పేను ముడత అసలు వేరే మందులు కొడితే అసలు కంటలు బాగుపోయింది పత్తిలో ఎన్నిసార్లు వాడారు పత్తిలో ఎన్నిసార్లు వాడారు రెండు సార్లు కొడతారు ఇక ఇంతటితో క్లోజ్ చేస్తారా పత్తులు అయితే మీకైతే బాగా పనిచేసింది తెల్లదోమ పచ్చ దోమ పోయినాయా నలు అన్ని పోయినాయి జీడ ఎర్రపేను కాపు అయింది మీకైతే సో చెట్టుకి ఎన్నికాల పడ్డాయి ఇప్పటివరకు అయితే డెబ్బై ఎనభైకాయలు పడ్డాయి రెండు ఎన్నికాయలు సాగు చేశారు ఓకే థ్యాంక్ యూ